అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. Welcome to Ruthu Praba 186. ఈరోజు ఈ వాయిస్ ఓవర్ నేను ఎందుకు ఇస్తున్నానంటే, పాపం రూతు ఇక్కడ లేదు, బయట ఏదో పని చేసుకుంటుంది. నేను ఈ వీడియో కొంచెం చెక్ చేశాను. ఎందుకో నాకు రూతు చేసే పని చూసి చాలా అంటే చాలా బాధ అనిపించింది. యాక్చువల్గా తనకి హెల్త్ బాగలేదు, అయినా సరే ఒక పక్క ఇంటి పని చేస్తూ ఇంకో పక్క వీడియో తీస్తుంది. నిజంగా చెప్పాలంటే నిజంగా ఒక లేడీస్కి, అంటే నా భార్యకనే కానీ లేడీస్కి ఎవరికైనా చాలా అంటే చాలా డెడికేషన్ ఉంటుంది. అది పట్టుదల పట్టుకుంటే మట్టి దాన్ని సాధించే వరకు చాలా వరకు వదిలిపెట్టండి. నిజంగా నా భార్య విషయంలో కూడా అదే జరుగుతుంది. మాకు యూట్యూబ్లో ఎలాంటి ఆదరణ లేదు. నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా లీస్ట్లో ఉన్నాం మేము, చాలా లీస్ట్లో ఉన్నాం నిజంగా. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, మా వీడియోలు వెయ్యిలకు వెయ్యిలు లక్షలు లక్షలు పోయే అంత స్థాయి లేదు. ఎందుకంటే స్టార్టింగ్ మెట్లో ఉన్నాం మేము. పోనీ ఏమైనా మాకు ఏమైనా అమౌంట్ వస్తున్నాయా అంటే అది లేదు. దగ్గర దగ్గర 1 ఇయర్ నుంచి ఈ వీడియోస్ కోసం కష్టపడుతూనే ఉంది పాపం రూతు. నేనైతే ఏమీ చేయట్లే. పాపం తను ఎక్కడో దూరాన ఆ స్టాండ్ పెట్టుకుంది. ఆ స్టాండు బాగలేదు, పిల్లలు ఆగం చేశారు, స్టాండు బాగలే. ఇక్కడ పక్కన పిల్లర్కి కనిపిస్తుంది కదా, ఆ పిల్లర్కి కట్టి దాన్ని పాపం చెక్ చేసుకొని అట్లా వీడియో పెట్టుకుంది. అలాంటి పని ఒక మగవాడిగా నన్ను చేయాలంటే నేను చేయలేను. నిజం చెప్తున్నంటే నాకు అంత ఓపిక ఉండదు. అలా చేయాలి, పోతే పోయింది అని చెప్పేసి వదిలేసే క్యారెక్టర్ నాది. సో నేను ఎందుకు ఆ మాట చెప్తుంటే నాకు అంత ఓపిక చాలా తక్కువ. తనకి రూతుకి ఉన్న ఓపిక అసలు నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా ఓపిక ఉంది అబ్బా పాపం. ఒక రూపాయి ఇంతవరకు కూడా యూట్యూబ్ నుంచి మా రూతుకైతే రాలేదు. కానీ ఏమీ రాకముందు కూడా ఇప్పుడు ఇవాళ రేపు మనం పని చేస్తే సాయంత్రకాల కూలి డబ్బుల కోసం ఎదురు చూసే రోజులు ఇవి. 1 ఇయర్ నుంచి యూట్యూబ్ కోసం చాలా అంటే చాలా కష్టపడుతుంది పాపం. ఏమైనా సరే 1% ఏదో కొంచెం కొంచెం లైట్గా మొన్నటి వరకు అయితే కొంచెం వీడియోస్ బెటర్ అయిపోయినాయి. ఎందుకు రీసెంట్గా అవి కూడా కొంచెం డల్ అయిపోయినాయి. అయినా సరే పట్టు వదలని విక్రమార్కుల్లాగా తను పని తను చేస్తూ పోతూ ఉంది. ఎందుకు నాకు ఈ డబ్బులు రావట్లేదు కదా యూట్యూబ్లో, నేను ఎందుకు కష్టపడాలి అని చెప్పేసి అనుకోకుండా తను ఎప్పటికైనా సక్సెస్ అవుతాను కదా, ఎప్పటికైనా నేను ఒక అనుకున్న గోల్ రీచ్ అవుతాను కదా అని చెప్పేసి తను చేసే కష్టానికి నేనైతే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నిజంగా చాలామంది ఛానళ్ళు పెట్టి లైట్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారబ్బా. ఆ విషయంలో అలా కాకుండా రూతు ఏమైనా అసలైతే మనం కూడా దీంట్లో ఒక్క రూపాయి తినాలి, ఒక రూపాయి సాధించాలనే ఉద్దేశంతో తను పాపం తన హెల్త్ బాగాలే. యాక్చువల్గా తనకి బ్యాక్ పెయిన్ అంటే వెన్నుపూస కొంచెం లైట్గా అరిగిందని చెప్పి హాస్పిటల్కి వెళ్తే వెన్నుపూస అరిగిందని చెప్పారమ్మా, నువ్వు ఎక్కువ పనులు చేయకూడదు, ఒంగోను లేచే పనులు అసలు చేయకూడదు అని చెప్పి డాక్టర్లు చెప్పినా కానీ తప్పట్లేదు. పాపం తను చిన్నపిల్లలు, ఇక తను చేయకపోతే నేను చేయలేను. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో పని అంటే మనం ఏదైనా బయట పని చూసుకుంటాం కానీ మగవాళ్ళు ఇంట్లో పని అయితే చూడలేము. ఇక తనే మొత్తం లేచి మార్నింగ్ 6కి లేచి పిల్లలకి వండటం, పెట్టడం, అన్నం కట్టడం, పిల్లలకి స్నానాలు, సరే ఓకే స్నానాలు నేను చేపిస్తానంటే ఇక చాలా పనులు ఉంటాయి అబ్బా. లేడీస్కి ఉండని పనులు అంటే ఏముండవు, చాలా అంటే చాలా పనులు ఉంటాయి. అన్ని పనులు చేస్తూ కూడా నా పని కూడా నాకు చేసి పెడుతుంది. చూడండి అబ్బా, చాలా అంటే చాలా గ్రేట్. నిజంగా నేను ఈ అమ్మాయి విషయంలో చాలా అంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా నేను. అంతే, ఈ విషయం చెప్పాలని చెప్పేసి నాకు ఎందుకో ఈ వీడియో చూస్తే అనిపించింది, అందుకే చెప్తున్నా. దయచేసి నన్ను తప్పుగా అనుకోకండి, ఓకేనా? ప్లీజ్ రూతు కోసమైనా ప్లీజ్ మీరు ఎవరైనా వీడియో చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇంకా తను మంచి బెస్ట్ వీడియోస్ తీయటానికి కూడా ట్రై చేస్తుంది, ఓకేనా? నా వల్ల ఏమైనా తప్పు జరుగుంటే ఎక్స్ట్రీమ్ సారీ. ఇక మిగతాది మొత్తం రూతు మాట్లాడింది, నాకు మాట్లాడాలనిపించింది కాబట్టి కొంచెం మాట్లాడినా, ఓకేనా?
హాయ్ అండి. ఈరోజైతే అసలు నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అంటే నాకు నిజంగా అయితే అసలు బాగలేదు, ఓపిక లేదు, చేత కావట్లేదు. నేను ఇక అట్లనే వీడియో తీసి వీడియో ఎడిటింగ్ చేసి అక్కడ పెట్టేసి వెళ్ళా, మొహం కడుక్కున్నామని వెళ్ళాను. నేను వెళ్ళొచ్చేలోపు బావ చెక్ చేసిండు. చెక్ చేసి ఏమనుకుండో ఏందో, మనసుకి ఏమనిపించిందో మరి ఎమ్మటే ఇక వీడియో వాయిస్ ఓవర్ అయితే సగం అయితే ఇచ్చేసిండు. ఇక తర్వాత నువ్వు మాట్లాడలే అని చెప్పిండు. కొద్దిగా అయితే నాకు ఈరోజు హెల్ప్ చేసిండు. చాలా హ్యాపీ అనిపించింది ఈ విషయంలో. కానీ నిజంగా నాకైతే అసలు ఓపిక లేదు. కానీ ఓపిక తెచ్చుకొని నిజంగా నేను చేస్తున్నాను. ఏ పని చేసినా కానీ అంతే చేస్తున్నా. అసలు చేత కావట్లేదు, బాగా నీరసంగా కళ్ళు తిరిగినట్లు, మొత్తం నడువుల కాడ నొప్పి లేగటము, కాలు గుంజక రావటము, అసలు నా ప్రాణం ఎట్లుంటుందంటే అట్లుంటుంది. ఈ క్షణం ఇట్లా పండుకొని ఇట్టే ఉంటే బాగు అన్నట్టయితే ఉంటుంది నాకు. కానీ మనకి పిల్లలు ఉన్నారు కాబట్టి ఓపిక చేసుకొని ఇక నేను చిన్నగా లేచి బయట వాకిలి ఊడ్చుకొని కలబ చల్లుకొని ఇంట్లో పనులు చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ పనులు చేసుకోవటం అయితే జరుగుతుంది వంట. ఈరోజైతే ఇక నేను మామిడికాయ కోడిగుడ్డు రైస్ కలుపుదాం అనుకుంటున్నా. టేస్ట్ చాలా బాగుంటుంది.
నాకు అసలు ఓపిక లేదు. ఇక కర్రీ చేయటానికి కూడా ఇప్పుడైతే నాకు ఓపిక లేదని ఇక అన్నం అయితే వేడి అన్నం చేశానుగా కలుపుదామని కలిపేస్తున్నా. చాలా అంటే చాలా అసలు నీరసంగా గింత చేత కావట్లే. నా ప్రాణం ఎట్లుందంటే నిజం చెప్తున్నాను, మీరు ఒక కామెంట్ చేసి నా కానీ నేను రిప్లై ఇయ్యనంత ఓపిక లేకోకుండా నాకుంది. కానీ నేను ఓపిక చేసుకొని మాట్లాడుతున్నా. నన్ను అర్థం చేసుకొని బావ నాకు ఇప్పుడు దాకైతే నా వీడియో చూసి ఎడిటింగ్ చేసిండు. ఇప్పుడు మనకెంత ఓపికన్నా లేకపోయినా కానీ మనం ఆడవాళ్ళం అన్నాక లేచి పనులు చేసుకోవాలి. మనకు చేతనైనా చేత కాకపోయినా, జ్వరం తగిలినా, ఒళ్ళు నొప్పులైనా, తలనొప్పి ఏదైనా, మనకున్న సమస్య ఏదైనా కానీ అవన్నీ మనం పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని మన పిల్లల కోసం మనం ఓపిక చేసుకొని అయితే చేసుకోవాలి. దేవుడు ఆడవాళ్ళకి మనకంత ఓపిక అయితే ఇచ్చిండు. ఇక నాకు అసలు నిజంగా చెప్పాలంటే నాకైతే అసలు ఓపిక లేదు. కానీ పిల్లల్ని గుర్తు తెచ్చుకొని వాళ్ళకి టైం అవుతుంది, స్కూల్కి వెళ్ళాలి కదా అన్న ఆలోచనతో లేచి అయితే చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటున్నా. ఇప్పుడు మనం ఎంతైనా మనం లేచి పిల్లలకి పెట్టుకొని మనం ఒక ముద్ద అన్నం తినిపించి, మనం స్నానం చేపించి, మనం పంపించి, మనం అన్నీ చేస్తే మనం నీట్గా శుభ్రంగా అన్నీ చేసుకొని తోలుతాము. అదే మన ఇంట్లో ఎవరైనా చేసినా కానీ ఒకరోజు రెండు రోజులే చేస్తారు, తర్వాత మొత్తం మనమే చేసుకోవాలి కదా. మన పిల్లల్ని మనమే చూసుకోవాలి, మనమే చేసుకోవాలి. మనకి ఒకళ్ళు చేశారంటే అది 25 సార్లు అంటారు, నిజంగా అంటారు. నేను చేసిన ఇట్లా ఇంకా ఆరోగ్యం బాగాలేనప్పుడు నేను చేసిన, ఆ అమ్మాయికి ఆరోగ్యం బాగాలేనప్పుడు పిల్లల్ని చూసుకున్నా, వంట చేసిన, ఇది చేసిన, ఇది చేసిన, బొచ్చలు రుద్దిన, బట్టలు ఉతికిన అంటారు. కానీ మనం ఎంత ఎంత పని చేసినా ఆ టయానికైతే ఏందో అట్లా అనిపించిద్ది మనసుకి. మనమే లేచి పిల్లల్ని చూసుకోవాలి అని అయితే అనిపించిద్ది నాకైతే. ఎందుకంటే ఇప్పుడు మనం చేసుకుంటే నాకు అనిపించిద్ది ఆ పిల్లల్ని మంచిగానే తోలుకున్నలే, ఎట్టొకటి ఓపిక చేసుకొని నేను నా పని నేను చేసుకొని తోలినలే అన్న ఆలోచన అయితే నాకు వచ్చిద్ది. ఇక నాకు నిజంగా అట్లే అనిపించిద్ది. ఒకవేళ నేను పండుకొని ఉంటే పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం తిన్నారు, అసలు ఏం కట్టారు, ఈరోజు క్యారేజీ ఏం కట్టారు, ఎట్లా చేశారో ఏందో అవన్నీ ఆలోచిస్తా. నాకు నిజం చెప్పాలంటే మా ఆయన నాకు హెల్ప్ చేస్తాడు, చెయ్యడని నేను అస్సలు చెప్పను. కానీ మగవాళ్ళు చేసే పనులకి మనం చేసుకునే పనులకి చాలా తేడా ఉంటుంది. మనం పిల్లలు ప్రతి విషయంలో చూసుకుంటాము, వాళ్ళు చూస్తే చూస్తారు కాదనట్లే, ఒక స్నానం చేపించటము లేకపోతే చిన్న చిన్నవి చేస్తారు. కానీ మనం చేసినంత వాళ్ళు ఓపికతోనైతే అసలు చెయ్యరు.
నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైద్ది నేను ఎలా ఉంది ఏంటి అన్నది. కానీ నాకు ఒక్కటే చాలా బాధ అనిపిస్తుంది. నేను నాకు ఓపిక లేకపోయినా నేను వీడియోస్ తీస్తున్నా కానీ నా వీడియోస్ ముందుకు ఎందుకు వెళ్ళట్లేదో నాకు అర్థం కావట్లే. చాలా అంటే చాలా డల్ అయిపోయినాయి, చాలా బాధ అనిపిస్తుంది. నేను అసలు ఓపిక తెచ్చుకొని, ఇంకో విషయం ఏంటంటే స్టాండ్ లేదు అసలు. స్టాండు లేకపోయినా కానీ అంతకుముందు స్టాండ్ ఉండి సింపుల్గా తీసుకునేదాన్ని. ఈ ఏందో నా మనసు ఏందో అసలు స్టాండు లేదు, ఏమీ లేదు. నా బ్యాడ్ లక్, నేనే తీసుకోవటం, నేనే అన్నీ చేసుకోవటం, పిల్లల్ని చూసుకోవటం, ఓపిక లేనప్పుడు నాకు చేత కానప్పుడు ఇవన్నీ జరిగిపోయినాయి. ఇక నేను ఆ టైంలో కొంచెం నాకు అసలు లెగలేని టైంలోని సెలవులు ఇచ్చినప్పుడు పిల్లలు ఆట ఆడుకొని స్టాండ్ పడేస్తే ఇరిగింది. ఇక నేను ఏ పని చేద్దామన్నా అసలు స్టాండ్ లేక నాకు చాలా ఇబ్బంది అవుతుంది. నేనే చూసుకుంటూ నేనే చేసుకోవడం అవుతుంది. ఇక అదే టైంలో ఒక్కోసారి ఇక బావ వచ్చి కొద్దిగా అట్లా చేయటం అయితే చేస్తాను. నా విషయంలోనైతే నిజంగా చాలా బాగా అయితే చూసుకుంటాడు మా బావ, ప్రతి విషయంలో చూసుకుంటాడు. నాకు ఒకవేళ ఓపిక లేకపోయినా, నాకు చేత కాకపోయినా పిల్లల్ని చూసుకోవటం, వాళ్ళకి తినిపించటం, వాళ్ళకి ఏమన్నా కావాలంటే చూసుకోవటం, స్కూల్ కాడ తోలి రావటం, తీసుకురావటము, వాళ్ళని లేపటము, ఒకవేళ పిల్లలు నా మాట వినకపోయినా మమ్మీకి బాగాలేదు మీరు చేసుకోవాలి అని వాళ్ళకి చెప్పటం, అట్లా చెప్పి హెల్ప్ చేస్తూ ఉంటాడు. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇంత హెల్త్ బాగోకపోయినా నాకు అన్నీ తెచ్చి పెడతాండు, కానీ నేను తినటానికి నాకు ఓపిక ఉండట్లేదు. మంచిగా కొబ్బరి నీళ్ళు తెస్తాడు, ఫ్రూట్స్ తీసుకొస్తాడు, బనానా ఇవన్నీ తీసుకొచ్చిండు, డ్రై ఫ్రూట్స్ తెచ్చిండు, రాగి జావలు అవన్నీ తెచ్చిండు. కానీ నేను అవన్నీ తినటానికి నాకు ఓపిక అయితే ఉండట్లేదు. ఓపిక తెచ్చుకొని అయితే నేను చేసుకోవాలని అయితే అనుకుంటున్నా. ఇక ఇక్కడైతే అరిసెలు అయితే మొన్న అమ్మ సెలవులు సంక్రాంతికి అమ్మ అరిసెలు కారపూస చేసిందంట. ఇక నేను నన్ను పండక్కి రావని చెప్పింది, కానీ నాకు హెల్త్ బాగాలేదని నేనైతే వెళ్ళలేదు. వెళ్ళకపోతే ఇక అమ్మే వచ్చి నన్ను చూసి అరిసెలు కారపూస ఇచ్చి అయితే వెళ్ళింది. ఇప్పుడైతే ఇక వాళ్ళు కర్రీ అయితే చేస్తున్నా. కోడిగుడ్డు కర్రీ అయితే టమాటా కోడిగుడ్డు అయితే కొద్దిగా బావ మట్టుకైతే చేస్తున్నా. నైట్ అయితే కర్రీ ఉంది, ఆ కర్రీ మేము తిన్నాంలే అని ఇక బావ మట్టుకైతే ఈ కర్రీ అయితే చేస్తున్నా. ప్లీజ్ అండి, నాకైతే సపోర్ట్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ ఐఫోన్ ఆప్షన్ ఇచ్చింది కదా, అది కూడా ఒకసారి అయితే మీరు క్లిక్ చేయండి.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దు.
టాపీలో అన్నం తినిపోయారు.
చాలామంది ఉన్నారు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, ఇంకా చాలామంది నన్ను మందలిచ్చే వాళ్ళు ఉన్నారు. కానీ నాకు హెల్త్ బాగాలేనప్పుడు మందలి ఇట్లా చూసారా, అదే నాకు బాధ అనిపిస్తుంది. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ చిన్న వీడియోతోని అయితే మీ ముందుకు వచ్చాను. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.